Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే మా కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి మా యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది కూడా వేసవిలో పైల్స్కి ఎక్కువగా బాధపడుతూ ఉంటారు. పైల్స్ అనేటివి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. మలద్వారం దగ్గర కురుపులాగా కానీ, పుండులాగా కానీ, గడ్డలాగా కానీ తయారై క్రమక్రమంగా పెరుగుతూ మోషన్ పోయేటప్పుడు ఎక్కువగా నొప్పి పడడం, కొద్దిగా గట్టిగా మోషన్ వచ్చినా కూడా బ్లడ్ బ్లీడింగ్ రావడము, ఇలాంటి అనేక రకమైన సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు చాలామంది. దీనికి ముఖ్య కారణం శరీరంలో వేడి తత్వం కలిగి ఉండడం అని. ఈ వేడి అధికంగా ఉండడం వల్ల మోషన్ ఫ్రీగా రాక, సరైన టైంకి వాటర్ ఎక్కువగా తీసుకోక, ఫ్రీ మోషన్స్ అనేది జరగక ఆ ప్రాంతాల్లో నరాలు అనేటివి ఇబ్బంది కలిగి అక్కడ వాపులాగా గడ్డలాగా తయారవడం జరుగుతుంది. అయితే చాలా మంది కూడా ఏం చేస్తుంటారంటే బయటికి వెళ్ళి పైల్స్ ఆపరేషన్స్ అని చేసుకుంటారు. పైల్స్ ఆపరేషన్స్ చేయడం వల్ల ముందు ముందు అనేక రకాలైన సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కొంతమంది నాటుగా చేయడం జరుగుతుంది. అంటే ఆ పైల్స్ దారాలు కట్టి వాటిని ఇగ్గడం, కట్ చేయడం, చాలా భయంకరమైనటువంటి ఆపరేషన్స్ కూడా చేస్తుంటారు. దీని ద్వారా మలద్వారం యొక్క పటుత్వం అనేది దెబ్బతింటుంది ఆపరేషన్స్ చేయించుకోవడం వల్ల. ఈ పటుత్వం దెబ్బతినడం వల్ల ఏమవుతుందంటే ఇన్ ఫ్యూచర్లో మీకు మోషన్స్ వచ్చినా ఎక్కువసేపు ఆపుకోలేక బయటకు వచ్చేసే అవకాశం కూడా ఉంటుంది. చాలా ఇబ్బంది ఎదుర్కొంటారు. సో దీనివల్ల మనము ఎలాంటి ఆపరేషన్స్ లేకుండా చాలా సులువుగా ఈ మా పైల్స్ని పూర్తిగా తగ్గించే అవకాశం ఉంటుంది. దీనికి నేను ఒక చిన్న చిట్కా చెప్తాను. ఆ చిట్కాను మీరు క్రమం తప్పకుండా ఫాలో అయినట్లయితే తప్పకుండా ఈ పైల్స్, ఈ గడ్డలు ఇవన్నీ కూడా పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. ఏం చేయాలంటే సునాముఖి చూర్ణం. సునాముఖి చూర్ణం అనేది మనకు దాదాపుగా అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులలో అవైలబుల్ ఉంటుంది. నేల తంగడి చూర్ణం అని కూడా అంటారు దీన్ని, ఓకేనా. ఈ నేల తంగడి ఆకుల్ని మనం తీసుకొచ్చి ఎండబెట్టి దాన్ని దంచి పొడి కూడా చేసుకోవచ్చు, వస్త్రగా చేసి. లేదంటే సునాముఖి చూర్ణం అని అడిగినా కూడా ఇస్తారు ఎవరైనా. సునాముఖి చూర్ణాన్ని ఉదయం 1 నుంచి 2 చెంచాల మోతాదులో ఉదయం పూట పరికరం కూడా గోరువెచ్చటి నీళ్ళలో, అదేవిధంగా రాత్రి పడుకునేటప్పుడు కూడా ఒకటే చెంచాడు గోరువెచ్చని నీళ్ళలో కనుక తాగి పడుకున్నట్లయితే ఉదయం పూట ఫ్రీ మోషన్స్ అనేవి జరుగుతుంది. తద్వారా అక్కడ నరాల కానీ ఏదైనా ఇబ్బంది కలగకుండా ఫ్రీ మోషన్స్ అనేవి జరుగుతుంటాయి. కొంతమంది మలబద్ధక సమస్య ఎక్కువగా ఉంటుంది ఆ సమయంలో. ఇకపోతే కౌచిప్పలు. కౌచిప్పలు అంటే మనకు మామూలుగా నదీ తీరాల్లో చిప్పలు, ఆల్చిప్పలు దొరుకుతాయి కదా, ఆ కౌచిప్పలు తీసుకొచ్చుకోండి. దాన్ని మంచిగా వేడి చేయండి. బాగా మాడిన తర్వాత మెత్తగా దంచి పొడిలాగా, అంటే ఒక బూడిదలాగా తయారు చేయాలి దాన్ని. ఈ కౌచిప్పల భస్మం అంటారు దీన్ని. ఈ కౌచిప్పల భస్మంలో మీరు ఏం చేయాలంటే కొద్దిగా అంతా మామూలుగా మీకు ఆయుర్వేదిక్ షాపులలో హరిమలం అంటారు. హరిమలం అని ఒక చిన్న యాంటిమెంట్ దొరుకుతుంది, ఓకేనా. పింక్ కలర్లో ఉంటుంది హరిమలం అని. ఈ కౌచిప్పలు, ఈ యాంటిమెంట్, దీంతో పాటు ఆయుర్వేద షాపులో కాశీష తైలం అని కూడా అవైలబుల్గా ఉంటుంది. కాశీష తైలాన్ని తీసుకొని సరిపడినంత మనం లేహ్యంలాగా ఈ మూడింటిని కలిపి ఒక డబ్బాడు హరిమలం, సేమ్ అంతే ఈక్వల్ భాగంలో కౌశిప్పల ఈ భస్వం, దీనికి సరిపడినంత కొద్దిగంత కాశీష తైలం అని దొరుకుతుంది. ఈ మూడు బాగా మిక్స్ చేయండి. మీకు బయట దొరికితే మైలతుత్తు అని కూడా దొరుకుతుంది ఒకటి, అది కూడా తీసుకొచ్చుకొని కూడా దీంట్లో కలుపుకోవచ్చు. ఓకే, ఒకవేళ దొరకకపోయినా పర్వాలేదు. ఇలా తయారు చేసినటువంటి ఈ పేస్ట్ని ఏం చేయండి అంటే కొద్దిగా తీసుకొని మలరంధ్రం దగ్గర ఆ గడ్డకు మంచిగా 1 నుంచి 2 నిమిషాల పాటు ఇలా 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 మర్దన చేయాలి. చేసిన తర్వాత ఒక దూదికి ఇదే ఈ లేపాన్ని కనుక ఒక దూదికి అంటించి మలద్వారంలోనే ఉంచాలి. ఇలా కనుక మీరు కనీసం 5 నుంచి 6 రోజుల పాటు చేయగలిగితే అక్కడ ఉన్నటువంటి పైల్స్ అనేవి పూర్తిగా తగ్గిపోతాయి. అంటే మనం మార్నింగ్ లేచినప్పుడు మోషన్ ద్వారా దూది బయటికి వెళ్ళిపోతుంది, నో ప్రాబ్లం. దానివల్ల మళ్ళీ ఏం ప్రాబ్లం ఉండదు. మళ్ళీ స్నానం చేసినాక మళ్ళీ సేమ్ ఇలా ప్రతిరోజు చేస్తూ ఉండాలి. చేస్తున్నట్లయితే అక్కడ ఉన్న ప్రాంతం అంతా కూడా ఎలాంటి ఇన్ఫెక్షన్స్ ఉన్నా, ఎలాంటి ఇబ్బందులు ఉన్నా నరాలకు అన్నీ కూడా పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. ఈ సునాముఖి చూర్ణం ద్వారా మోషన్ ఫ్రీగా అయిపోతుంది కాబట్టి అక్కడ ఉన్నటువంటి నరాలకు కూడా ఎలాంటి ఇబ్బంది కలగదు. శరీరాన్ని కూడా వేడి తగ్గించుకోవడం కోసం అభయారిష్ట అని ఒక సిరప్ మనకు ఆయుర్వేదిక్ షాప్లో లభిస్తుంది. ఈ అభయారిష్ట సిరప్ని కనుక ఉదయం, మధ్యాహ్నం, రాత్రి 3 పూటల 2 మూతల టానిక్కి 4 మూతల నీరు కనుక కలుపుకొని తాగుతూ ఉన్నట్లయితే చాలా త్వరగా రిలీఫ్ అనేది జరుగుతుంది. అభయారిష్ట అని ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా పైల్స్ని మనం ఈజీగా తగ్గించుకోవచ్చు ఎలాంటి ఆపరేషన్ లేకుండా. సార్ మేము ఇవన్నీ చేయలేము, మాకు కరెక్ట్గా తెలియదు, మేము చేయలేము, మా వల్ల అవుతుందో కాదో అని అనుకుంటే నేరుగా మమ్మల్ని సంప్రదించండి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా మీకు మేము అందిస్తాము. పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి కాల్ ద్వారా కానివ్వండి, వాట్సాప్ ద్వారా కానివ్వండి, కింద డిస్క్రిప్షన్ Address ద్వారా కానివ్వండి, నేరుగా మమ్మల్ని సంప్రదించండి. వితౌట్ ఎనీ ఆపరేషన్, ఎలాంటి ఆపరేషన్ లేకుండా పైల్స్ని పూర్తిగా తగ్గించడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా దీనికి సంబంధించిన అద్భుతమైనటువంటి మెడిసిన్ కూడా మా వద్ద ఉంటుంది. మెడిసిన్ కాస్ట్ కూడా చాలా తక్కువనే, కేవలం 3000 రూపాయలు మాత్రమే ఉంటుంది ఒక నెలకి. పౌడర్ ఉంటుంది, ఆయింట్మెంట్ ఇస్తాం, మాత్రలు ఇస్తాము. నెలకు 3000 రూపాయలు ఉంటుంది. అలా 4 నెలలు వాడుకోండి, ఓకేనా? ఎందుకంటే మళ్ళీ మళ్ళీ కూడా మీకు లైఫ్ టైం కూడా ఇవి రాకుండా ఉంటుంది. ఒకేసారి 3 నెలల మెడిసిన్ తీసుకున్న వాళ్ళకి 4 నెలల మెడిసిన్ కూడా మేము ఉచితంగా కూడా అందిస్తున్నాము. సో ఆఫర్ కూడా వీరికి అందుబాటులో ఉంది. సో మీరు ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నా, స్టార్టింగ్లో ఉన్నా, చాలా ఎక్కువగా ఉన్నా వెంటనే మమ్మల్ని సంప్రదించండి. ఎలాంటి ఆపరేషన్ లేకుండా పైల్స్ అంటే పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది, ఓకేనా? అంతేకాకుండా ఫిషర్స్, భగేంద్రం అంటారు, పిస్టులా అంటారు, ఇలాంటి వాటితో బాధపడుతున్నా కూడా మా వద్ద మెడిసిన్ అవైలబుల్గా ఉంది. సో మీరు ఇలాంటి సమస్యలకు కనుక బాధపడుతుంటే వెంటనే మమ్మల్ని సంప్రదించండి, తప్పకుండా మంచి పరిష్కారాన్ని మేము మీకు అందిస్తాం. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలు, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.